ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనిచేసి భారతదేశానికి ప్రాణత్యాగం చేసి స్వతంత్రం తెచ్చి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నటువంటి గాంధీ కుటుంబాన్ని ఇలా దోషులుగా చిత్రీకరించడానికి మోడీ గారు చేస్తున్నటువంటి కుట్ర ఇలా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈసీని సిఐడిని సిబిఐని అడ్డంగా పెట్టుకొని ఒక త్యాగాల కుటుంబాన్ని ఇలా నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జిషీట్ ఛార్జిషీట్ అయ్యడం చాలా దారుణం మోడీకి రాబోయే రోజుల్లో భారతదేశ ప్రజలు గుణపాఠని చెప్తారు ఇలా గాంధీ కుటుంబం అంటే ప్రాణ త్యాగాలు చేసి దేశం కోసం సర్వం త్యాగం చేసిన కుటుంబాన్ని ఈ రకంగా మీ చేతిలో రాజ్యాంగాన్ని తీసుకొని మీ చేతిలో సిబిఐ ఈడీ ఉందని చెప్పి ఈసీ ఉందని చెప్పి ప్రజాస్వామ్య బద్దంగా చేయాల్సినటువంటి వాళ్ళను మీ గుప్పెట్లో మీ జేబులో పెట్టుకొని ఇలా గాంధీ కుటుంబాన్ని బాధనామ చేస్తున్నారు రాహుల్ గాంధీ గారు ఆలోచన దేశ ప్రజలంతా ఏకం చేయాలి దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి ఇలా బీజేపీ చేతిలో ఇలా కీలుబొమ్మలుగా మారుతున్నటువంటి సంస్థలను ప్రజాస్వామ్య బద్దంగా బయటికి తేవాలని చెప్పి ఇలా గాంధీ కుటుంబం ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద లేనిపోని కేసులతోటి నేషనల్ హెరాల్డ్ కేసు అనేది ఇలా బూటకు కేసు మరి దాంట్లో చార్జ్ చేయడం తల్లి సోనియమ్మను రాహుల్ గాంధీ గారి మీద చార్జ్ చేయడం చాలా దుర్మార్గం భారతదేశ ప్రజలంతా కూడా పౌరులంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు ఇలా మోడీ గారు వచ్చిన తర్వాత ఇలా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేవు ఇలా ధరలు అడ్డగోలుగా ధరలు పెరిగిపోయినాయి ఎక్కడ చూసినా మతాన్ని అడ్డం పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని మోడీ గారు ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నారు కాబట్టి ఇలా భారతదేశ వ్యాప్తంగా అన్ని అన్ని రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల మేరకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇలా మోడీ గారిని వ్యతిరేకిస్తూ ఇలా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు పడుతున్నటువంటి మోడీ గారికి తప్పకుండా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది త్యాగాల కుటుంబాన్ని చూసి ఓర్వలేక వాళ్ళ మీద నిందలు కేసుల కేసులతోటి బెదిరించాలనుకుంటున్నారు కానీ తెలంగాణలో ఇక్కడ భారతదేశంలో ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు మా బావి ప్రధాని రాహుల్ గాంధీ అని ప్రతి యువకుడు ఇలా గలమెత్తుతుంటే మీ కేసుల ద్వారా మీ బెదిరింపుల ద్వారా ఎవరు భయపడలేదు రాబోయే రోజుల్లో మా ప్రధానిగా రాహుల్ గాంధీ గారు గెలిపించేంత వరకు కూడా ప్రతి కార్యకర్త సైనికులకు పనిచేస్తారు మీ ప్రజాస్వామ్య ఉండాల్సినటువంటి సంస్థలను మీ గుప్పెట్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ఇలా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు అనుభవించే హక్కుంది దాన్ని మీరు కలరాస్తంటే భారతదేశ ప్రభుత్వ ఊకలు తప్పకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి తెలియస్తూ ఇలా తెలంగాణలో యావత్ అన్ని జిల్లాలో పెద్ద ఎత్తున వేల మందితోటి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి ఏదైతే ఛార్జ్షీట్ వేసిరో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఇలా ధర్నా కార్యక్రమం పెట్టి బీజేపీ ఆఫీసులు అన్ని కూడా ముట్టడిస్తాం తప్పకుండా బీజేపీని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి ఈ ర్యాలీ ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం